విజయవాడలో కొండ చర్యలు విరిగిపడి ఒకరు మృతి చెందారు. మాచవరం దగ్గర ఎస్ఆర్ఆర్ కాలేజ్ ఎదురుగా ఉన్న కొండ ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఈ ప్రమాదంలో 55 ఏళ్ల రాము అనే వ్యక్తి మృతి చెందగా మరో ముగ్గురికి గాయాలయ్యాయి. వారిని హాస్పిటల్కు తరలించారు. వెంటనే సహాయక చర్యలు చేపట్టారు మాచవరం పోలీసులు. గాయపడిన వారు దేవినేని నగర్కు చెందిన కూలీలుగా గుర్తించారు. విజయవాడలో కొండ చర్యలు విరిగి పడడంతో ఒకరు మృతి చెందారు. మాచవరం దగ్గర ఎస్ఆర్ఆర్ కాలేజ్ ఎదురుగా ఉన్న కొండ ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఈ ప్రమాదంలో 55 ఏళ్ల రాము అనే వ్యక్తి మృతి చెందగా మరో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడ్డ వారిని హాస్పిటల్కు తరలించారు. ప్రస్తుతం అక్కడ సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. విజయవాడలో కొండ చర్యలు విరిగిపడడంతో ఒకరు మృతి చెందారు. ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఈ ఘటనలో ఒక వ్యక్తి కూడా దుర్మరణం పాలయ్యాడు. ప్రస్తుతం మనం చూస్తున్నాం విజయవాడ ఎస్ఆర్ఆర్ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి మాచవరం కొండపైన అయితే కొండ చర్యలు కూడా విరిగిపడ్డాయి. ఉదయం ఇక్కడ ఈ మొత్తం మొక్కలకు సంబంధించిన వాటిని అన్నింటినీ తొలగించేందుకు కొంతమంది పనోళ్లతో కలిసి వర్కులన్నీ చేస్తున్న సమయంలోనే ఒక్కసారిగా కొండ చర్య అనేది మనం చూడొచ్చు విజువల్స్లో. మట్టికి సంబంధించి బాగా నానిపోవటం వల్ల ఆ కొండరాళ్ళు విరిగి ఒక్కసారిగా కింద పడిన పరిస్థితి. దీంతో అక్కడ పనికి వచ్చిన వాళ్ళు మేస్త్రిగా ఉన్నటువంటి ఇజ్జాడ రాము అనే వ్యక్తి అయితే ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. ఇటీవలే వర్షాల కారణంగా అయితే విజయవాడ క్రీస్తురాజపురంలో కూడా 6గురికి పైగా అక్కడ మృతి చెందిన పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు తాజాగా వారం రోజుల వ్యవధిలో మరోసారి కొండ చర్యలు విరిగిపడటం అనేది విజయవాడలో కలకలం రేపుతా ఉంది. ఎందుకంటే గత వారం 10 రోజులుగా ఎడతెరిపి లేకుండా కూడా పూర్తి స్థాయిలో విజయవాడ నగరాన్ని వరదలు వర్షాలు ముంచెత్తుతున్న నేపథ్యంలో కొండ చర్యలు పూర్తిగా వరద నీటికి వర్షపు నీటికి అయితే నాని నాని ఉండటం వల్ల అవి మట్టి పిల్లలుగా కొండ చర్యలు కూడా విరిగి పడుతున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనపడుతుంది. వారం రోజులు క్రితం ఒక ఘటన జరిగింది క్రీస్తురాజపురం కొండ మీద. ఇప్పుడు రెండవ ఘటన ఏదైతే మాచవరం కొండ మీద కూడా జరిగింది. మనం కొండరాలను కూడా చూడ చాలా భారీ కొండరాళ్ళు అవి ఒక ముక్క ముక్కగా అవి కొండపై నుంచి కింద పడిపోవడంతో ఘటన జరిగినట్టుగా అయితే ప్రమాదానికి సంబంధించి అయితే ప్రస్తుతం అధికారులు కూడా గుర్తించారు. ఎవరైతే మృతి చెందారో ఆ ఇజ్జాడ రాముకు సంబంధించి కుటుంబానికి కూడా ఆర్థిక సాయం అందించడానికి ప్రస్తుతం విజయవాడ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ కూడా వచ్చి కుటుంబ సభ్యులతో మాట్లాడుతున్నారు. పోలీసులు మృతదేహాన్ని బయటకు తీసి పోస్టుమార్టం నిమిత్తం అయితే ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి తరలించిన పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో విజయవాడ వ్యాప్తంగా కొండ ప్రాంతాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకవైపున చిట్టినగర్, ఇటు క్రీస్తురాజపురం, ఇప్పుడు మాచవరం, ఈ ప్రాంతాల్లో మొగల్రాజపురంలో కూడా కొండ ప్రాంతాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కొంత కొండలకి అతి దగ్గరగా నివాసాలు కూడా ఉన్న నేపథ్యంలో ఈ వారం రోజులు పడిన వర్షాల కారణంగా ఇవన్నీ పడే ప్రమాదకర పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అలర్ట్గా ఉండాలని కూడా ఒకవైపున యంత్రాంగం కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ కోటితో శ్రీకాంత్, NTV, విజయవాడ నుంచి.
విజయవాడలో కొండ చర్యలు విరిగిపడడంతో ఒకరు మృతి చెందారు. మాచవరం దగ్గర ఎస్ఆర్ఆర్ కాలేజ్ ఎదురుగా ఉన్న కొండ ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఈ ప్రమాదంలో 55 ఏళ్ల రాము అనే వ్యక్తి మృతి చెందగా మరో ముగ్గురికి గాయాలయ్యాయి. వారిని హాస్పిటల్కు తరలించారు. వెంటనే సహాయక చర్యలు చేపట్టారు మాచవరం పోలీసులు. గాయపడిన వారు దేవినేని నగర్కు చెందిన కూలీలుగా గుర్తించారు.